హాయ్ ఫ్రెండ్స్, దుర్గాదేవి యొక్క తొమ్మిది రూపాలలో నాలుగవది శ్రీ కాత్యాయని దేవి. నవరాత్రి ఉత్సవాలలో నాలుగవ రోజు కాత్యాయని దేవిని పూజిస్తారు. మరియు ఈ రోజున కాత్యాయని దేవి మరొక రూపంలో ఉన్న కుష్మాండాదేవిని కూడా పూజిస్తారు. అసలు కాత్యాయని అమ్మ ఎలా ఉద్భవించింది? ఒకనాడు కాత్యాయన మహర్షికి మొదటిగా కాత్యాయని దేవి కనిపించిందని పురాణాలు చెబుతున్నాయి. కాత్యాయన మహర్షి కోరిక మేరకు అతని కుమార్తెగా కాత్యాయని దేవి జన్మించింది. అందుకే ఈమెకు కాత్యాయని అని పేరు వచ్చింది. ఈ దేవతకు సింహం వాహనంగా ఉంటుంది. ఈ దేవి నాలుగు చేతులతో ఉంటుంది. ఆమె పైభాగం ఎడమ చేతిలో కత్తి, కుడి చేతిలో పద్మం, దిగువన ఉన్న ఎడమ చేతిలో కత్తి, దిగువన ఉన్న కుడి చేతిలో పద్మం పట్టుకుని ఉంటుంది. కాత్యాయని దేవికి నారింజ రంగు అంటే చాలా ఇష్టం. కాత్యాయని దేవికి ఎరుపు రంగు పువ్వులన్నా ఇష్టమే. ముఖ్యంగా ఎరుపు రంగు పువ్వులలో ఎర్ర మందారం అంటే చాలా ఇష్టం. కాత్యాయని దేవిని ఈ రోజున పూజిస్తే మనం ఎటువంటి కోరికలు కోరుకున్నా నెరవేరుతాయి అని భక్తుల నమ్మకం. అలాగే ఈ రోజున కాత్యాయని దేవి రూపంలో ఉన్న మరొక అమ్మను పూజిస్తారు. ఆమె కుష్మాండా దేవి. దేవీ పురాణ ప్రకారం కుష్మాండాదేవి సూర్యమండలం మధ్యలో నివసిస్తుంది. ఆమె శరీరం నుండి వెలువడే కాంతి సూర్యునికి వెలుగును ఇస్తుంది. ఆ వెలుగుతోనే విశ్వమంతా ప్రకాశిస్తుంది. అలాగే కుష్మాండాదేవికి ఎనిమిది చేతులు ఉంటాయి. అందుకే ఆమెను అష్టభుజదేవి అని కూడా పిలుస్తారు. ఈ ఎనిమిది చేతుల్లో చక్రం, ఖడ్గం, గద, ధనస్సు, బాణాలు, కమండలం, అమృత కలశం, జపము వంటి ఆయుధాలు ఉంటాయి. ఆ ఆయుధాలు ఆమె సకల శక్తులకు, సిద్ధులకు ప్రతీక. నవరాత్రి నాలుగవ రోజు యొక్క కాత్యాయని దేవి గురించి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. మా వీడియోస్ని అందరూ డైలీ చూస్తూ ఉండండి. అలాగే మా శ్రీరామ భక్తి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.